సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో మూవీ review చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. మనం ఈరోజు మాట్లాడుకోబోయే సినిమా తెలిసిందే కదా, ఆరంభం. ఇది ఒక సైంటిఫిక్ థ్రిల్లర్ స్టోరీ. సినిమా చూసి బయటకు వచ్చినాక కూడా ఇంకా బీజిఎం ఇంకా నా మైండ్లో ఇలా తిరుగుతుంది. ఫస్ట్లీ ఈ బీజిఎంకి అయితే హ్యాట్స్ ఆఫ్, చాలా బాగుంది బీజిఎం. సాంగ్ కూడా ఒకటి చాలా బాగుంటుంది. ఇంక ఇది కాకుండా స్టోరీకి వస్తే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అంటే లాస్ట్ వరకు ఏమవుతుంది ఏమవుతుంది అనే థ్రిల్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇది ఒక సైంటిఫిక్ సినిమా, సో అందరూ దీన్ని ఇష్టపడకపోవచ్చు, కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. బట్ ఓవరాల్గా నేను ఖచ్చితంగా చెప్పాల్సింది ఏంటంటే, ఒక హాలీవుడ్ సినిమా లాగా ఒక కాన్సెప్ట్ తీసుకొని అసలు తెలుగులో ఇలాంటి కాన్సెప్ట్తో ఒక సినిమా చేయాలని వాళ్ళు స్టార్ట్ చేసిండ్రు. సో దానికి ఖచ్చితంగా మనం వెళ్ళి చూడాలి అని అనిపించింది. సైంటిఫిక్ థ్రిల్లర్ మూవీస్ ఎవరైతే చూస్తారో వాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి ఈ సినిమా, ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి. ఇంకా యాక్టర్స్ యాక్టింగ్ విషయానికి వస్తే ప్రతి ఒక్కరు చాలా బాగా యాక్టింగ్ చేశారు. అసలు స్క్రీన్ ప్లే అవన్నీ చాలా బాగుంది, లొకేషన్స్ కానీ అన్నీ చాలా బాగా అనిపించింది. అఫ్ కోర్స్ మనకి ఇది సైంటిఫిక్ థ్రిల్లర్ ఒక న్యూ కాన్సెప్ట్ కాబట్టి కొంచెం లాజికల్గా లాస్ట్కి మనకు అర్థం కాకపోవచ్చు. ఓవరాల్గా చెప్పాలంటే ఈ సినిమా నాకైతే నచ్చింది. మీరు కూడా ఈ సినిమా చూసినాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And thank you so much for watching my video and please subscribe to my channel.